Hi friends, welcome to my channel. మీకు డబ్బులు అర్జెంటుగా అవసరం ఉందా? మీ బ్యాంక్ అకౌంట్లో ఒక్క రూపాయి కూడా లేకపోయినా పదివేల రూపాయలు అయితే మీరు విత్డ్రా చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఒక్క లైక్ అయితే వే వేయండి ఈ వీడియోకి, అలాగే షేర్ కూడా చేసుకోండి. ఏమంటే చాలా మందికి డబ్బులు అవసరమైన వాళ్ళకి ఇది అయితే ఉపయోగపడుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రధానమంత్రి జన్ ధన్ యోజన కింద తెరిచిన బ్యాంకు ఖాతాల్లో ఎలాంటి మినిమం బ్యాలెన్స్ ఉండాల్సిన అవసరం కూడా ఉండదు. అంతేకాదు, ఖాతాలో ఒక్క రూపాయి కూడా లేకపోయినా పదివేల రూపాయల వరకు ఓవర్ డ్రాఫ్ట్ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఖాతాలో డబ్బే లేకపోయినా కూడా అత్యవసర సమయంలో పదివేల రూపాయలు విత్డ్రా అయితే చేసుకోవచ్చు. ఆశ్చర్యంగా ఉన్న ఇదైతే నిజమండి. మరి ఆ పదివేల రూపాయలు ఎలా పొందొచ్చు ఇప్పుడు మనం అయితే తెలుసుకుందాం. అసలు ఓవర్ డ్రాఫ్ట్ అంటే ఏమిటి అని చూసినట్టయితే, మీ ఖాతాలో నిధులు లేకపోయినా లేదా మీ బ్యాలెన్స్ సున్నా అయినప్పటికీ కూడా ఓవర్ డ్రాఫ్ట్ మీ బ్యాంకు నుండి కొద్ది మొత్తాన్ని ఉపసంహరించుకోవడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. దీనినే బ్యాంక్ నుండి స్వల్పకాలిక రుణంగా అయితే పరిగణించవచ్చు. మీ ఖాతాకు డబ్బు జమ అయినప్పుడు మీరు ఆ మొత్తాన్ని తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఈ సదుపాయాన్ని ఎలా పొందాలి అని చూసినట్టయితే, జన్ ధన్ ఖాతాలకు బేసిక్ సేవింగ్ ఖాతాలుగా పరిగణిస్తారు. ఓవర్ డ్రాఫ్ట్ సదుపాయం కావాలంటే మీ బ్రాంచ్కి వెళ్ళి ఓవర్ డ్రాఫ్ట్ కోసం అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మంచి ట్రాన్సాక్షన్ హిస్టరీ ఉంటే బ్యాంకు త్వరగా అయితే ఆమోదిస్తుంది. బ్యాంకులు సాధారణంగా ఈ దరఖాస్తును తిరస్కరించవండి. మీరు ఖాతాను యాక్టివ్గా ఉపయోగిస్తే ఓవర్ డ్రాఫ్ట్ పొందడం కూడా మరింత సులభం అయితే అవుతుంది. ఇక ఈ సదుపాయంపై వడ్డీ కూడా ఉంటుందా అని మనం చూసినట్టయితే, ఓవర్ డ్రాఫ్ట్ కూడా ఒక రకమైన రుణం అనేసి చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి మీరు తీసుకున్న మొత్తం పైన కొద్దిపాటి వడ్డీ అయితే చెల్లించాల్సి ఉంటుంది. అయినప్పటికీ కూడా అత్యవసర సమయంలో ఈ సదుపాయం చాలా మందికి చాలా ఉపయోగపడుతుందనే చెప్పుకోవాలి. ఇక వినియోగదారులు గుర్తుంచుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు, ఓవర్ డ్రాఫ్ట్ ఉపయోగించే ముందు కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాల్సి ఉంటుంది. అంటే తరచుగా ఓవర్ డ్రాఫ్ట్ తీసుకుంటే ఖాతా నెగిటివ్ బ్యాలెన్స్లోకి అయితే వెళ్ళిపోతుందని చెప్తున్నారు. ఇక సమయానికి చెల్లించకపోతే కూడా క్రెడిట్ స్కోర్ పైన ప్రతికూల ప్రభావం పడుతుంది దీనివల్ల అనేసి బ్యాంక్ వాళ్ళు అయితే చెప్తున్నారు. ఇక ప్రతి బ్యాంకుకు ఓవర్ డ్రాఫ్ట్ నిబంధనలు వేరువేరుగా ఉండొచ్చు అని కూడా మనకి ఎక్స్పర్ట్స్ అయితే చెప్తున్నారండి. అత్యవసర సందర్భాల్లో మాత్రమే ఈ సదుపాయాన్ని ఉపయోగించడం మంచిది అనేసి కూడా చెప్తున్నారు. ఇక జన్ ధన్ యోజన కింద తెరిచిన అన్ని బ్యాంక్ ఖాతాలు బేసిక్ సేవింగ్స్ బ్యాంక్ డిపాజిట్ ఖాతాలు అయి ఉంటాయి. ఇక బ్యాంక్ ఖాతాల్లో అందించబడిన రూపే డెబిట్ కార్డులు ప్రమాద బీమాను కూడా అందిస్తారు. దీని పరిమితి రెండు లక్షల వరకు అయితే ఉంటుంది. అంటే మనము ఈ జన్ ధన్ యోజన కింద అకౌంట్ ఓపెన్ చేస్తే మనకు ఆటోమేటిక్గా కూడా మనకు బీమా అయితే మనకి వర్తిస్తుంది. అంటే రెండు లక్షల వరకు మనకి ఏదన్నా ప్రమాదం జరిగినా మన కుటుంబానికి ఈ రెండు లక్షలు వాళ్ళైతే పే చేస్తారు ఆ బ్యాంక్కి సంబంధించిన వాళ్ళు. కాబట్టి జన్ధన్ యోజన అకౌంట్ లేని వాళ్ళు ఈ జన్ధన్ యోజన అకౌంట్ ఓపెన్ చేసుకొని మీరు ఈ విధంగా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.